నా ఛానల్కి welcome అండి. దేవుని నామంలో మీకు శుభము అవునుగాక. స్తుతి. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. కీర్తన 9వ అధ్యాయం 1వ వచనం. సంగము హృదయముతో కాదు గాని పూర్ణ హృదయంతో స్తుతించవలెను. ఈ స్తుతి దేవునికి మనిషికి వినబడేటట్లు చేయవలెను. ఓ దేవా, నేను పైనుండు 11 అంశములు నెరవేర్చినాను. నాకున్న జబ్బు పోలేదు. పోయిన వారికి మేలు కలిగినది, నాకు పోలేదు. కనుక ఇదియు మేలే. నా జబ్బు తీసివేస్తే అవతల నాకు కీడున్నది గనుక నీకిష్టమైనప్పుడు నా వ్యాధి తీసివేయుదువు గనుక నీకు స్తోత్రములు. ఈ వ్యాధి ఇప్పుడు తీసివేస్తే నాకు ఏదో కీడున్నది, నాకు అది తెలియదు, అది నీకు కనబడుచున్నది గనుక తీసివేయనందుకు నీకు స్తోత్రములు అని స్తుతి చేయవలెను. దేవా, నీకు వందనములు అని చెప్పవలెను. మీకు మేలు జరిగిన కీడు జరిగిన, కీడు తీసివేయకున్నా తీసివేసిన దేవుడు దేవుడే అని దేవుణ్ణి పూర్ణాత్మతో స్తుతి చేయవలెను. రోగి అయిన భక్తుడు పైనుండు 11 విషయములు చేసి ఉన్నాను అన్నాడు. ఆ 11 విషయములు ఏంటి అన్నవి మరొక వీడియోలో వాటిని తెలుసుకుందాం.